రాజకీయాలలో రాహుల్ సారు, సినిమాలలో హీరో ప్రభాసు, ఇద్దరికి ఎక్కడికి పోయినా ఒకటే ప్రశ్న ఎదురైతుంటది. లగ్గం ఎప్పుడు చేసుకుంటావు, పిల్లని ఎప్పుడు చూస్తావు, గివే ముచ్చట్లు వినిపిస్తుంటాయి. నెరి హీరో ప్రభాస్కైతే వట్టి వట్టిగానే వాళ్ళతోని వీళ్ళతోని లగ్గమైనట్టు గా నడుమ ఉత్తుత్తి వార్తలు కూడా బగ్గనే బయటకు వచ్చినాయి అన్నట్టు. ఇగో ఇప్పుడు కూడా ప్రభాస్ ఇంటర్నెట్లో పెట్టిన ఓ కామెంట్ మీద తీరు తీరు ముచ్చట నడుస్తుంది. మరి దాని కథ ఏందో చూద్దాం పార్రి.
హైటు చూస్తే 6 అడుగులకు ఎక్కువనే ఉంటాడు, అట్టకట్ట ఉంటాడు, పెద్ద హీరో, బగ్గా ఉన్నోడు. అరే ఇంకా లగ్గం చేసుకుంటలేడు, ఎవరెవరో చేసుకుంటాన్రు, ప్రభాస్ చేసుకుంటలేడు అని ఫ్యాన్స్ ఓ లవలవా అన్నట్టే బాధపడుతున్నారట. మురిపానికి ఆమెతోని ఈమెతోని అనుకొని ఉత్తుత్తి ప్రచారం చేసుకొని మురిసిపోయినరు గాని అడమ కొంతమంది. అట్లా ఇక బాహుబలి లగ్గం కొరకు గట్టిగా ఎదురు చూస్తాన్న గిసోంటి యాలల్లా డార్లింగ్స్ ఇక వచ్చింది, ఇన్నొద్దులు ఎదురు చూస్తాన్న మనిషి రానే వస్తాంది, జర ఆగుండ్రి చెప్తా అన్నట్టు ఇంటర్నెట్ గూట్లే కామెంట్ రాసిండు ప్రభాస్. గా రాసిన రాతల ఎక్కడ లగ్గమని గాని చెప్పబోయేది పెండ్లి ముచ్చటని గాని ఎక్కడ చెప్పలేదు. కానీ ఆ అబ్బర కొడుక ఉండి ఉండి పెద్ద బాంబు వేల్సిండు, ప్రభాసు లగ్గం ముచ్చటనే చెప్తాడు కావచ్చు అనుకొని మురిసిపోతున్నారట చాలా మంది. ఇంగింతమంది ప్రభాసు పరిచయం చేస్తానన్న గా మనిషి ఎవల్లో ఏందో అనుకొని ఆలోచనలు పడ్డారట. కామెంట్ల మీద కామెంట్లు పెడుతున్నారట. అట్లనే వట్టిగా పర్సాన్ కాకుర్రే, కల్కి సినిమా గురించే ఏదో ఒకటి చెప్తాడు అన్నట్టు కామెంట్లు పెడుతున్నారట ఇంగింతమంది. సినిమాల కమలాసన్ ఎట్లుంటాడో గా పోస్టర్ రిలీజ్ చేస్తారని ఇంగింతమంది కామెంట్లు రాస్తున్నారట. లగ్గం ముచ్చట చెప్తే ఎంత మంచిగుండో అనుకుంటారట ఇంకొంతమంది. ఇట్లా ప్రభాస్ కామెంట్ మీద తీరు తీరు తీరులా మాట్లాడుకుంటారు అభిమానులు. మరి ఇక ఏం చెప్తాడో ఎవలను చూపిస్తాడో ఏమో ప్రభాసు చూసుకుంటా పోవాలి. ఒక్కటే ఒక్క కామెంటుతోని అందరినీ తన దిక్కు మలుపుకున్నాడు అనుకుంటారు గీ ముచ్చట చూసిన పబ్లిక్.